అండి అందరికీ. కాకరకాయలను ఇలా కట్ చేసి ముక్కలు వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో వేరుశనగపప్పు ఒక కప్పు వేగిన తర్వాత హాఫ్ కప్పు నువ్వులు వేసి వేయించుకున్నానండి. ఈ పప్పులు వేసుకోవటం వలన చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కారం, కాకరకాయ కారం. అది కూర అక్కర్లేదు అనిపిస్తుందండి, అంత బాగుంటుందండి. అచ్చగా కారంతోనే తినచ్చు. వేగినాయి కదండి, వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మిరపకాయలు ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలండి. ఈ పొడవకాయలను కట్ చేసి మజ్జిగ తుంచుకుంటే చక్కగా ఏవుతాయండి. వీటిని దోరగా వేయించుకోవాలండి. టేస్ట్కి అంతా కల్లుప్పు. వేయించుకున్నవన్నీ మిక్సీ పట్టుకున్నానండి. వెల్లుల్లి 2 పాయలు వేసుకున్నాను. ఈ పప్పులు కూడా మిక్సీ పట్టుకొసుకున్నానండి. జీరా పౌడర్ ఒక టేబుల్ స్పూను, కొబ్బరి పౌడర్ 2 టేబుల్ స్పూన్లు, కరివేపాకు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. 20 రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలు ఉంటుంది. అప్పుడు దాకా ఉండదులేండి ఈ కారం, ఒక 4 రోజుల కంటే. Like, share, subscribe. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే భలే టేస్టీగా ఉందండి. ఇంకా కర్రీయే అక్కర్లేదండి, మంచిగా కారంతోనే తినేసేయచ్చు. చూడటానికి బాగుంది కదండి. డయాబెటిక్ ఉన్న పేషెంట్లు అయితే డైలీ తినాలండి. మిగతా వాళ్ళకు కూడా డైలీ తినాలని అనిపిస్తుందండి. చాలా బాగుంటుందండి.